Hi friends, welcome back to Rani cooking style. నేను మీ రాణి అండి. ఈరోజు నేను డిఫరెంట్గా నా స్టైల్లో గారెలు చేసి చూపించబోతున్నాను. ఆ గారెలకు ఏమేమి యూజ్ చేస్తానో, ఎలా ప్రిపేర్ చేస్తానో మీరు ఖచ్చితంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఎప్పుడూ రెగ్యులర్గా చేసే గారెలు కాకుండా కొంచెం డిఫరెంట్గా చేయబోతున్నాను. దానికోసం ఒక అర కేజీ పప్పు నానబెట్టుకుని ఒక ఐదు గంటల ముందు నానబెట్టుకుని ఇలా కడుక్కుని శుభ్రంగా గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ పట్టుకుంటే కొంచెం గారెలు గట్టిగా వస్తాయి. ఇలా పప్పుని గ్రైండ్ చేసుకుంటే చాలా స్మూత్గా సాఫ్ట్గా వస్తాయి, అలాగే క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇలా గ్రైండ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోండి. ఒక నాలుగు గంటలు అలా నానితే సరిపోతుందండి. ఇప్పుడు గారెలు ప్రిపేర్ చేయడానికి ఏమేమి యూజ్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఒక కప్పు ఆనియన్స్ తీసుకోవాలి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్. అలాగే రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టుకోండి. క్యారెట్ ముక్కలండి సన్నగా కట్ చేసుకోండి, వీలైనంత సన్నగా, లేదంటే తురుముకుని పెట్టుకోండి. అలాగే బీట్రూట్ కూడా కట్ చేసుకోండి, లేదా తురుముకోండి. ఇలా కొత్తిమీర ఒక కప్ కొత్తిమీర తీసుకోవాలి. అలాగే ఒక కప్ కరివేపాకు, ఒక రెండు టేబుల్ స్పూన్లు శనగపిండి, ఒక రెండు టేబుల్ స్పూన్లు బియ్యపిండి, అలాగే ఒక టీ స్పూన్ గరం మసాలా తీసుకోవాలి. అన్నీ చూపించాను కదా. సాల్ట్ కూడా తగినంత వేసుకోవాలి. ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందామండి పిండిని. రుబ్బుకుని పెట్టుకున్న పిండిలో ఈ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము కూడా వేసేసుకోవాలి. తురుముకున్నా పర్లేదు, ఇలా ముక్కలు కట్ చేసుకోండి. బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే కొత్తిమీర, కరివేపాకు రెబ్బలు కూడా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాం కదా. తగినంత సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు శనగపిండి చెప్పాను కదండి, దీనివల్ల టేస్ట్ ఏం ప డిఫరెంట్గా రాదండి, చాలా మంచిగా వస్తుంది. ఎందుకంటే ఆయిల్ అస్సలు లాక్కుండా, ఆయిల్ ఫుడ్ ఎక్కువ ఇష్టపడరు కదా అందరూ గారెలంటే, అందుకని ఆయిల్ లాక్కుండా శనగపిండి అలాగే బియ్యపిండి క్రిస్పీనెస్ కోసం రెండు టీ స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. వీటి వల్ల గారెలకు టేస్ట్ పెరుగుతుంది కానీ ఏమాత్రం తగ్గదు. అలా వేసుకున్నాం కదా. ఇప్పుడు గరం మసాలా కూడా వేసుకోవాలి. అన్నిటినీ ఒకసారి కలుపుకోవాలి. ఒక టీ స్పూన్ గరం మసాలా, ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీ ఇవి వేస్తే బాగుంటుంది అని వేస్తున్నాను. ఇవన్నీ మొత్తం పిండిలో కలిసే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటున్నాం కదా. కలుపుకొని ఒక ముద్దలా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. మనం హ్యాండ్తో గారెలు వేయాలను వే వేసినట్లయితే ఇలా వాటర్లో మన హ్యాండ్ని బాగా తడుపుకోవాలి. తడుపుకున్నట్లయితే పిండి చక్కగా అస్సలు అంటుకోకుండా నీట్గా వస్తాయండి గారెలు. దానికోసం పేపర్ కానీ కవర్ కానీ ఏమి యూజ్ చేయక్కర్లేదు. మనం ఒక్కొక్కటి మనకి కావాల్సిన సైజులో చేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, నా నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో రన్ అవుతుంది కదా, దాని కింద నా ఫోటో పక్కనే రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేయండి. ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ వస్తుంది కదా, దానిని యాక్టివేట్ చేశారంటే నా వీడియో పెట్టిన వెంటనే నేను మీకు ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ నాకు ఇస్తారని ఆశిస్తున్నాను. టేస్టీ టేస్టీ గారెలు మీకు కూడా చాలా నచ్చుతాయండి. డిఫరెంట్గా ఉంది కదా వంట, మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీ పిల్లలకు ఫ్యామిలీ మెంబర్స్కి పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటాయండి అండ్ హెల్తీ కూడా. మనం బీట్రూట్ ఎక్కువగా కర్రీలో వాడుకోవాలంటే ఇష్టపడరు కదా పిల్లలు, ఎలా చేసి చేసి పెట్టారంటే వారికి కూడా హెల్త్కి చాలా మంచిది. ఫ్రెండ్స్, మనం రుబ్బుకుని పెట్టుకున్న పిండి మొత్తాన్ని కూడా అలా వేసుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవటమే. వీటిని చట్నీతో కానీ అలాగే చికెన్ ప్రిపేర్ చేశానండి నేను, ఆ చికెన్తో సర్వ్ చేయబోతున్నాను. చట్నీ కానీ చికెన్ కానీ ఏదైనా మీ ఆప్షన్ అండి, ఇది ఎలా అయినా సరే తినండి. కానీ మనం అన్నీ యూజ్ చేసాం కదా, పచ్చిమిర్చి, ఆనియన్స్, క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము అన్నీ యూజ్ చేసాం కదా. ఇంకా డైరెక్ట్గా అలా కూడా తినేయచ్చు, ఏమీ చట్నీలతో అవసరం కూడా ఉండదండి. చాలా అంటే చాలా బాగుంటాయి, ఏమీ ఏమీగా ఉంటాయండి. చూడండి ఫ్రెండ్స్, నా వంట కనుక మీకు నచ్చినట్లయితే లైక్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేసి సెక్షన్లో చెప్పండి. ఫ్రెండ్స్, నేను ఈరోజు సండే కదా చికెన్ ప్రిపేర్ చేశాను, దానితో సర్వ్ చేయబోతున్నాను. అలాగే మీరు కూడా చేసుకున్నారంటే డిఫరెంట్గా చాలా అంటే చాలా టేస్ట్గా అలాగే హెల్త్కి కూడా చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఇస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching. నేను మీ Rani Erramsetti. Thank you so much friends.